మీరు కార్మిక ఉపాధి కల్పన మంత్రిగా ఈ ఏడాదిలో మీరు సాధించిన టాప్ విక్టరీస్ ఏంటి?
గత ఐదు సంవత్సరాలు ఈ కార్మికుల పట్ల కానీ కార్మిక శాఖ పట్ల కానీ పూర్తిగా అశ్రద్ధ వహించారు.
ఉమ్, ఉమ్,
దాని కారణంగానే వన్స్ మా ప్రభుత్వం ఫామ్ అయిన ఐదు నెలల వరకు కూడా ఈ సేఫ్టీ ఆడిటింగ్లు సరిగ్గా లేకపోవటం వల్ల నలభై మూడు మంది చనిపోవడం జరిగింది ఫ్యాక్టరీస్.
ఉమ్. ఫ్యాక్టరీస్లో.
అదే టైంలో చంద్రబాబు ఎసెన్షియాలో పెద్ద యాక్సిడెంట్ అవటం, సుమారు పదిహేడు మంది చనిపోవటం, వెను వెంటనే చంద్రబాబు నాయుడు గారు అక్కడికి రావటం, వచ్చిన వెంటనే వసుధా మిశ్రా గారి కమిటీ ఒకటి వేయటం, ఈ ఇన్సిడెంట్లు ఎందుకు జరుగుతున్నాయి, జీరో యాక్సిడెంట్స్ అనే నినాదంతో ముందుకు వెళ్ళండి, దాని మీద నువ్వు నివేదిక అందజేయండి అని చెప్పడం, ఇక ముందు ఆ ఫ్యాక్టరీస్లో యాక్సిడెంట్స్ జరగకుండా ఏం చేయాలనేది వాళ్ళు నివేదిక ఇవ్వడం కూడా జరిగింది.
ఉమ్, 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 ఉమ్. గ్రేట్ మూవ్ అది.
అదే అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో
ఉమ్,
స్టేట్లో ఎప్పుడూ లేని విధంగా భద్రతా వారోత్సవాలు సందర్భంగా అంటే కార్మికులకి వాళ్ళు భద్రత పట్ల అవగాహన తీసుకురావడం కోసం సేఫ్టీ వాగ్దానం అనేది నిర్వహించడం జరిగింది.
ఉమ్, ఉమ్,
ముఖ్యంగా విజయవాడ, కాకినాడ, అనకాపల్లి మూడు చోట్ల కూడా ఐదేసి వేల మందితో కార్మికులతో సేఫ్టీ వాగ్దానం చేయడం జరిగింది.
ఉమ్. ఓకే. ఉమ్. కొంచెం ఇవన్నీ ఫ్యాక్టరీస్ ఎక్కువగా ఉన్న ప్రాంతాలు ఇవన్నీ.
వాళ్ళకి ముఖ్యంగా కాకినాడ ఎక్కువ ఉంటాయి, హెజార్డిస్ ఫ్యాక్టరీలో అరవై ఉన్నాయి, అనకాపల్లిలో రెండు వందల ఐదు ఉంటుంది జరిగింది, ఫార్మా ఎక్కువ ఉంది.
ఉమ్. ఆ ఫార్మా ఎక్కువ ఉంది అక్కడ. ఉమ్.
సో వీళ్ళకి అవగాహన కల్పించే దిశగా ఐదు వేల మందితో అక్కడ వాగ్దానం నిర్వహించడం, అవగాహన మీద క్లాసెస్ ఇవ్వటం, ఇలాంటి రాష్ట్రంలో తొలిసారిగా మూడు చోట్ల కూడా నిర్వహించడం జరిగింది.
ఓకే. ఉమ్,
అదేవిధంగా గత ప్రభుత్వం ఒక ఇటుకు కానీ గుప్పుడు ఇసుక కానీ వేసిన వైనం లేదు ఈఎస్ఐ ఆసుపత్రుల నిమిత్తం.
ఉమ్. నిర్మాణం.
ఆ ఈఎస్ఐ ఆసుపత్రులు సుమారు మన స్టేట్లో ఐదు ఉన్నాయి.
ఉమ్,
ఐదింటిలో ఒకటి సెంట్రల్ గవర్నమెంట్ది పూర్తిగా, మిగతా నాలుగు ఉండటం జరిగింది.
ఉమ్,
ఈ మేము వచ్చిన తర్వాత ముఖ్యంగా తిరుపతి హాస్పిటల్ని ఫిఫ్టీ బెడ్డెడ్ హాస్పిటల్ని అప్గ్రేడ్ చేయడం జరిగింది హండ్రెడ్ బెడ్డెడ్ హాస్పిటల్ కింద.
ఉమ్. ఓకే.
దాని నిమిత్తం సుమారు తొంభై ఏడు రెగ్యులర్ పోస్టులకి తొంభై ఏడు రెగ్యులర్ పోస్టులు, తొంభై నాలుగు అవుట్సోర్సింగ్ పోస్టుల కోసం భర్తీ చేయడం కోసం నోటిఫికేషన్ కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది.
ఉమ్. ఓకే.
క్యాబినెట్ ఆమోదం కూడా పొందింది. అదేవిధంగా రాజమండ్రి ఈఎస్ఐ హాస్పిటల్ వంద పడకల హాస్పిటల్ కూడా ఈ రెండు నెలలు మూడు నెలల్లో ఓపెన్ అవటానికి సిద్ధంగా ఉంది.
గుడ్. ఉమ్.
అదేవిధంగా ఎలమంచిల్లో థర్టీ బెడెడ్ హాస్పిటల్ కోసం ప్రధానమంత్రి గారు వర్చువల్ శంకుస్థాపన కూడా చేశారు.
చేశారు.
అది వర్క్ నడుస్తూ ఉంది థర్టీ బెడెడ్ హాస్పిటల్.
ఉమ్, ఉమ్.
అదేవిధంగా గుంటూరులో ఆరు ఎకరాల ఇరవై ఆరు సెంట్లు రాష్ట్ర ప్రభుత్వం ఫ్రీగా ఇవ్వటం జరిగింది E S I hospital hundred bedded hospital కోసం.
ఉమ్. ఓకే.
అదేవిధంగా కర్నూలులో కూడా థర్టీ బెడ్డెడ్ హాస్పిటల్ కోసం ఐదు ఎకరాల ఇరవై ఆరు సెంట్లు ఫ్రీగా ఇవ్వటం జరిగింది.
ఉమ్.
అవి కూడా వెలుగులోకి త్వరలో శంకుస్థాపన నోచుకుంటే స్టార్ట్ అవుతాయి.
ఆ, స్టార్ట్ అవుతున్నాయి. ఓకే.
అదేవిధంగా ఇంకా Sri Sri city Sri city Nellore Nellore Sri city town Nellore town, అదేవిధంగా శ్రీకాకుళం, అచ్యుతాపురం, పెనుగొండ అనంతపురం, పెనుకొండ అనంతపురం, ఇలా ఇవన్నీ కూడా సూచనప్రాయంగా ఆమోదం తెలపడం జరిగింది.
ఉమ్. Chittoor. ఉమ్. ఉమ్. ఓకే. ఉమ్. అనంతపురం.
ఆ సైట్ల కోసం ఏదైతే గవర్నమెంట్స్ రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాల్సిన సైట్లు ఏదైతే ఉన్నాయో ఇవ్వడానికి కూడా సర్వే జరుగుతూ ఉంది, అది త్వరలో ఇస్తారు.
ఉమ్. ఉమ్.
అదేవిధంగా అమరావతిలో
Right.
five hundred bedded secondary care hospital, E S I secondary care hospital కూడా
Um. Big project, five hundred beds అంటే చాలా పెద్ద హాస్పిటల్.
దాంతోపాటు నూట యాభై పడకల సూపర్ స్పెషలిస్ట్ హాస్పిటల్తో పాటు medical college, E S I C medical college కూడా ప్రతిపాదన పంపడం జరిగింది.
ఉమ్. రైట్.
సూచనప్రాయంగా ఆమోదం కూడా తెలప తెలపడం జరిగింది.
ఓకే.
అదేవిధంగా ఏపీసీఆర్డిఏ వాళ్ళు దీని నిమిత్తం మెడికల్ కాలేజీ నిమిత్తం ఇరవై ఎకరాలు కూడా కేటాయింపు చేయడం జరిగింది
ఉమ్. కేటాయింపు. రైట్, గ్రేట్ థింగ్. అంటే మీరు కార్మిక మంత్రిగా వెరీ సాటిస్ఫైడ్గా ఉన్నారు, ఎందుకంటే ఇన్ని కార్య ఇంత కార్యక్రమాలు చెప్పారు.
ఫుల్గా. అదేవిధంగా మొన్న మీరు అన్నట్టు, ఇందాక మీరు అన్నట్టు ఏదైతే కేంద్ర ప్రభుత్వం కొన్ని సవరణలు ఏది ease of doing ease of doing బిజినెస్లో భాగంగా కేంద్ర కేంద్ర ప్రభుత్వం కొన్ని లేబర్ కోడ్స్ సవరించమని చెప్పడం, దానిలో భాగంగా షాప్స్ అండ్ ఎస్టాబ్లిష్మెంట్ యాక్ట్, అలాగే factories act nineteen forty eight కొన్ని సవరణలు చేయడం జరిగింది.
ఉమ్. అవును. ఉమ్. కొన్ని ఉమ్. ఉమ్. okay. ఉమ్.
అది నిన్న క్యాబినెట్లో కూడా ఆమోదం తెలపడం జరిగింది. మాకు ఇటు ఫ్యాక్టరీస్ యాజమాన్యం ప్లస్ వర్కర్స్ రెండు కళ్ళు లాంటివి, బ్యాలెన్స్డ్గా వెళ్ళవలసిన పరిస్థితి.
ఉమ్. ఉమ్.
ఈ ఇటు లేబర్ లాస్ని ఇంప్లిమెంట్ చేస్తూ వాళ్ళ హక్కులు వాళ్ళకి కల్పిస్తూ, ఒక పక్కన is of doing business పేరుతో యాజమాన్యాన్ని లేకపోతే బయట ఉన్న ఫ్యాక్టరీని ఆహ్వానించడం.
ఉమ్. ఉమ్.
మొన్న రాక్షస పాలన మాకేమిస్తారు, మాకెంత ఇస్తారు అనే నెపంతోనే సాగింది.
ఉమ్. రైట్. ఉమ్.
చంద్రబాబు నాయుడు గారికి విజనరీ ఉన్న నాయకులు, రాష్ట్ర ఆర్థిక అభివృద్ధి బాగుంటేనే, ఇటు ఎంప్లాయ్మెంట్ వస్తేనే, ఇక్కడ మనీ రొటేషన్ జరిగితేనే మన రాష్ట్ర ఆర్థిక అభివృద్ధి బాగుంటుందని చెప్పి ఆయన కొన్ని నిర్ణయాలు తీసుకుంటాం జరిగింది.
ఓకే. ఉమ్. ఓకే.
ఆయన పూర్తిగా కార్మికుల ఆరోగ్యం పట్ల ఏదైతే చంద్రన్న బీమా, అప్పుడు వైఎస్ఆర్ బీమా, అందులో భాగంగా నూట పది కోట్లు నూట పన్నెండు కోట్లకి చేజిక్కించుకుని ఈ దాని నిమిత్తం రెండు వేల ఆరు వందల తొంభై మూడు అర్జీలు వస్తాయి.
ఉమ్. ఉమ్. అవును. ఉమ్.
అది వస్తే దాని నిమిత్తం వాలంటీర్ వ్యవస్థను పెట్టి
ఉమ్. ఉమ్. ఉమ్.
ఒక పాము కాటుకు గురైన వాళ్ళు ఎవరన్నా ఉంటే అది సూసైడ్ అటెంప్ట్ కింద రాయటం, లేకపోతే అడ్రస్ not found అని రాయటం.
ఉమ్. ఓకే.
అలాగా తొమ్మిది వందల మంది మాత్రమే ఇచ్చి పదహారు వందల మందికి మొండి చేయి చూపించడం జరిగింది, వైఎస్ఆర్ బీమా ఇవ్వకుండా.
ఉమ్. మరి ఇప్పుడు ఆ పరిస్థితి లేకుండా మీరేం చేస్తున్నారు? ఈ ఏడాదిలో మీరేం చేశారు?
పూర్తిగా ఈ యొక్క దీని మీద మన చంద్రన్న బీమా మన ఎన్నికల మేనిఫెస్టోలో ఏదైతే పది లక్షలు ఇస్తానని చెప్పారో ఆ పది లక్షలు ఇంప్లిమెంట్ చేసే దిశగా ప్రణాళిక సిద్ధం చేస్తూ ఉన్నాం.
ఉమ్. ఉమ్. గ్రేట్.